హాయ్ అండి, welcome back to Meghana Silks అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీస్ అయితే ఇవన్నీ టస్సర్ క్రేప్ శారీస్ అండి. ఇవి ఫ్యాబ్రిక్ అయితే మనకి సాఫ్ట్గా ఉంటుంది, మంచి digital print and Kalamkari print style అయితే ఇప్పుడు చూపించే శారీస్ అయితే ఉంటాయి. మీకు చూపిస్తున్న శారీస్ కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫ్యాబ్రిక్ అయితే ఇది చాలా సాఫ్ట్గా అయితే మీకు ఈరోజు చూపించే శారీస్ ఉన్నాయి. చూడండి, ఇప్పుడు మనం చూస్తున్న శారీ అయితే ఇది టస్సర్ క్రేప్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ లో శారీ ఉంటుంది. ఈ శారీలో టూ సైడ్స్ బ్లాక్ కలర్ కాంబినేషన్ లో మీకు బోర్డర్ కాంట్రాస్ట్ ఇస్తారు. అలానే జెరీ బోర్డర్ అండి, గోల్డ్ కలర్ టెంపుల్స్ అయితే మనకి ఈ శారీలో బోర్డర్ అయితే ఇస్తారు. శారీ అయితే మీకు ఒకసారి ఓవరాల్ గా లుక్ అయితే చూపిస్తాను చూడండి, చాలా బాగుంటాయి మీకు ఈ చూపించే ఈ బ్యూటిఫుల్ టస్సర్ క్రేప్ శారీస్ అయితే. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా కూడా ఉంటుంది మీకు. ఈ శారీ మొత్తం చూసుకున్నట్లయితే ఓవరాల్ లుక్ అంతా ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఈ శారీలో పళ్ళు అంతా కూడా ఒక స్మాల్ పళ్ళు ఇస్తారు. మీకు ఈ శారీలో పళ్ళు చూసుకున్నట్లయితే మీకు చిట్ పళ్ళు అండి, సింపుల్ గా ఇస్తారు పళ్ళు, టెసల్స్ ఇస్తారు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఇలా కలంకారీ ప్రింట్ తో మీకు డిజైన్ చేసిన శారీ చాలా బాగుంటది. మీకు ఈ శారీ ఇది లైట్ వెయిట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే సాఫ్ట్ గా ఉంటుందండి. టూ సైడ్స్ బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డరే మీకు ఈ శారీలో బార్డర్ అయితే ఇస్తారు. ఈ శారీకి బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీలో మనకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఇలా బ్లౌజ్ అయితే ఇస్తారండి. లోటస్ ప్రింట్ తో మీకు బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. ఈ శారీలో బ్లౌజ్ ఇస్తారు, ప్లస్ టూ సైడ్స్ బార్డర్ కూడా మనకి బ్లాక్ కలర్ బార్డర్ ఏదైతే ఇచ్చారో అదే కలర్ హ్యాండ్స్ కి అయితే వస్తుంది. శారీ కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇది మనకి 1800 రూపీస్ అయితే వస్తాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. మనకి ఇవి మంచి ఫ్యాబ్రిక్. వీటిలో ఈరోజు డిజైన్స్ కలర్స్ చూద్దాము. ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మంచి కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మరొక శారీ ఉంది. ఈ శారీకి టూ సైడ్స్ బోర్డర్ అంతా కూడా మనకి కాంట్రాస్ట్ బోర్డర్ అయితే వచ్చింది. ఇదేంటంటే మీకు డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ అయితే ఇచ్చారు. ఈ శారీ అంతా డిజైన్ చూసుకున్నట్లయితే చూడండి, ఈ శారీలో డిజైన్ అంతా కూడా మనకి ఇలా ఆల్ ఓవర్ ప్రింట్ అయితే చక్కగా ఇచ్చేశారు. శారీ అయితే చాలా బాగుంటది. ఇది మీకు చూపించింది పళ్ళు. టూ సైడ్స్ బోర్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. ఈ శారీలో కనుక మీరు బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే బ్లౌజ్ కూడా మీకు సింపుల్ గా అయితే మంచి ఇలా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మీకు బ్లౌజ్ అయితే ఇచ్చారండి. చూసారు కదా, సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే లోటస్ ప్రింట్ తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. సూపర్ అయితే ఉంటుంది బ్లౌజ్ అనేది కూడా. మీకు శారీ ఆల్ ఓవర్ అంతా కూడా చూసుకున్నట్లయితే చూడండి, మంచి కలంకారీ ప్రింట్ తో మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అయితే డిజైన్ చేశారు. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మీకు సాఫ్ట్గా ఉంటుందండి. క్రేప్ మీకు ఏంటంటే ఎలా వాష్ చేసుకున్నా కూడా ఏ ప్రాబ్లం అయితే ఉండదు. టూ సైడ్స్ బోర్డర్స్ అయితే చక్కగా కాంట్రాస్ట్ అయితే వస్తాయి. వీటిలో ఇంకా మంచి డిజైన్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా ఇది మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా అయితే ఉందో. ఈ శారీ డిజైన్ చూసుకున్నట్లయితే మొత్తం ఆల్ ఓవర్ కొంచెం కలంకారీ ప్రింట్ లోనే ఒక స్మాల్ ప్రింటెడ్ తో మీకు ఈ బ్యూటిఫుల్ శారీ అయితే ఇచ్చారు. బోర్డర్ అంతా కూడా చూసుకున్నట్లయితే చక్కగా మంచి ప్రింట్ ఇచ్చారండి, చాలా బాగుంది. ఈ శారీలో పళ్ళు కూడా మనకి స్మాల్ కొంచెం బిగ్ పళ్ళు అయితే ఇచ్చారు, చాలా చక్కగా ఉన్నాయి. మీకు చూపించే శారీస్ అన్ని కూడా చూడండి. శారీ ఓవరాల్ లుక్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఇలా ఆల్ ఓవర్ ఫ్లవర్స్ తో మీకు మంచి డిజైన్ అండి. శారీ పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా మంచి పళ్ళు ఇచ్చారు, బ్యూటిఫుల్ గా అయితే ఉంది. శారీ అయితే ఇలా వస్తుంది. ఈ శారీలో మీకు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఈ శారీలో బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే ఇలా స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్ ఉంది. మనకి చిన్న ప్రింట్ ఇచ్చారు, అది కూడా ఫ్లవర్ డిజైన్స్ తోనే మీకు బ్లౌజ్ పార్ట్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ కూడా మనకి బోర్డర్ అయితే బ్రౌన్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ అయితే వస్తుంది, చాలా బాగున్నాయి. ఇంకా ఇవి ఇప్పుడంతా కూడా ఇలా కలంకారీ ప్రింట్ చూసాం కదండి. ఇప్పుడంతా కూడా చూసుకున్నట్లయితే కొంచెం బిగ్ ప్రింట్స్ లో అయితే మీకు ఈ శారీస్ చూపిస్తాను. ఏ శారీ అయినా కూడా మనకి 1800 రూపీస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ చూస్తున్న శారీ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, కాకపోతే ఏంటంటే మనకి డిజైన్ అయితే చేంజ్ చేశారు. ఇదంతా కూడా షోల్డర్ కి royal blue colour combination sari వస్తుంది. బోర్డర్ అంతా కూడా ఒక బిగ్ ప్రింట్ అయితే ఇచ్చారు. టూ సైడ్స్ కూడా గోల్డ్ కలర్ కడ్డీ బోర్డర్ అయితే వస్తుందండి. ఈ శారీస్ డిజైన్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఒక శారీ అయితే నేను మీకు ఓవరాల్ గా లుక్ చూపిస్తాను. మీకు మిగిలిన శారీస్ అన్ని కూడా ఇవి ఓపెన్ చేసి, ఎందుకంటే ఫోల్డింగ్స్ పోతాయి. మీకు ఇలా చూపిస్తాను ఒక శారీ డిజైన్ ఎలా ఉంటుంది అనేది. మిగతా శారీస్ కూడా ఇలానే ఉంటాయి. షోల్డర్ వరకు కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. ఇదంతా కూడా మంచి బాతిక్ కలర్స్ తో మీకు డిజైన్ చేసిన పళ్ళు అండి. శారీ ఓవరాల్ అంతా కూడా మనకి డిఫరెంట్ డిజైన్ ఇస్తారు. షోల్డర్ వరకు చూసుకున్నట్లయితే మీకు ఒక బాతిక్ ర్యాక్స్ తో చక్కగా డిజైన్ ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మనకి ఈ శారీలో ఎక్కడ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అయితే ఇస్తారు. బ్లౌజ్ లో కూడా ఒక స్మాల్ బార్డర్ అయితే ఇచ్చారు, అది కూడా బాతిక్ ర్యాక్స్ లో ఉంది. శారీస్ అన్ని కూడా మనకి ఆపోజిట్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజెస్ అయితే వచ్చాయి. ఈ శారీ ఓవరాల్ డిజైన్ అంతా కూడా చూసుకున్నట్లయితే ఇలా వస్తుంది. చూసారా, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ ఎక్సలెంట్ గా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, వాషబుల్ చేసుకోవచ్చు, సాఫ్ట్ గా ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ లో అవైలబుల్ గా ఉన్న శారీస్. మంచి మంచి కలర్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను వీటిలో. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి చూడండి షోల్డర్ వరకు రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. బోర్డర్ అంతా కూడా సేమ్ కలర్. ఎందుకంటే అన్ని శారీస్ ఓపెన్ చేస్తే మనకి ఫోల్డింగ్స్ పోతాయండి, ఎందుకంటే అందుకోసం మీకు చూపించట్లేదు. ఇలా ఉంటుందండి మీకు ఈ శారీ కలర్ కాంబినేషన్ అనేది. అలానే మీకు ఇంకో శారీ కూడా చూపిస్తాను చూడండి. నేను ఇంకో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే షోల్డర్ కలర్ వచ్చేసి మనకి ఇలా డార్క్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. మీకు బోర్డర్ కలర్ చూసుకున్నట్లయితే ఇలా అయితే వస్తుందండి. శారీస్ అయితే మీకు ఇవి చెప్పక్కర్లేదు, ఫ్యాబ్రిక్ పరంగా చాలా బాగుంటాయండి. ఇంకో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి షోల్డర్ వరకు చూసుకున్నట్లయితే ఇలా బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్ లో ఈ శారీకి ఇస్తారు. బోర్డర్ అంతా కూడా మనకి ఫస్ట్ చూపించిన విధంగానే ప్రతి డిజైన్ కూడా ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇంకో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే చూడండి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, మనకి ఇది గోల్డెన్ ఎల్లో స్టైల్లో ఉంది. ఈ శారీ చూసుకున్నట్లయితే మీకు ఈ షోల్డర్ డిజైన్ అంతా కూడా ఇలా అయితే వస్తుంది. మీకు చాలా బాగుంటాయండి ఫ్యాబ్రిక్ పరంగా కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ ఏంటంటే రిచ్ లుక్ వస్తాయి శారీస్ అనేది. శారీ డిజైన్ చూసుకున్నట్లయితే ఇలా అయితే ఇస్తారు, చాలా బాగుంది. మరొక శారీ చూసుకున్నట్లయితే చూడండి మంచి గ్రీన్, ఇది peacock green colour combination. Sari shoulder design అంతా కూడా మనకి ఇలా పికాక్ గ్రీన్ డిజైన్ అయితే ఇచ్చారు. శారీ బార్డర్ అంతా కూడా డిఫరెంట్ గా బార్డర్ ఉంటుంది.
ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే మనకు ఒక 6 కలర్స్ అనేది ఈ బ్యూటిఫుల్ టస్సర్ క్రేప్ శారీస్ అయితే ఈ 2 డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికి ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.